హాయ్ అండి, నిన్న చూశారు కదా నేల గార్డెన్ మా క్వార్టర్స్లోది. ఇప్పుడు 10 ఎకరాల్లో మంచి కూరగాయల గార్డెన్కి వెళ్తున్నాం, రండి రండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీరు చూస్తున్నది చూడాలనుకుంటారు, ఏంటి ఈరోజు మిద్దె తోట లేదు, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ కాదు అని. నిజమేనండి, ఈరోజు నేను వచ్చింది ఒక మంచి ప్రదేశానికి, ఒక ప్రకృతి ప్రదేశానికి వచ్చాను. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి రావడమే కానీ ఇక్కడ ఇదంతా షూట్ చేయబోతున్నాను అనేసి అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం ప్రకృతికి కనెక్టింగ్ కదా, అదంతా కూడా ఒక సంతోషం. మన సిటీలో ఎక్కడ గ్రీనరీ కానీ ఇది కానీ దొరకదు. ఎంత చూసుకున్నా మన ఆ మిద్దె తోటను చేసి దాన్ని గ్రీనరీగా చూసుకుని దాన్ని ఆ ఫలాలు తీసుకుంటూ మనం ఉంటాము. ఈ రోజు అయితే మాత్రం నేను
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం చౌడుపల్లి గ్రామం.
అలా మంచి ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాను. అదంతా మీకు చూపించడానికి వచ్చాను నేను. ప్రకృతి వ్యవసాయం అనేసి అంటే ఈ మనలాగే మనం ఇప్పుడు ఆర్గానిక్గా మిద్దె తోటలు ఎలా చేసుకుంటున్నామో అలాగే ఇక్కడ రైతులు కూడా చక్కగాను ఆర్గానిక్ వేలోనే ఇప్పటికీ కూడా తరతరాల నుంచి వాళ్ళ తాత తండ్రులు తండ్రులు తండ్రుల దగ్గర నుంచి ఇప్పటికీ వాళ్ళు అలా అదే విధంగా చేస్తూ ఆ వ్యవసాయాన్ని మీరు కొనసాగిస్తూ మంచి ఆహారాన్ని ప్రజలకు అందిస్తూ వాళ్ళ జీవనం అలా ముడిపడి వాళ్ళు బతుకుతున్నారండి. అది అసలు వాళ్ళు ఏమేం పంటలు ఇక్కడ ఉన్నాయి ఏంటి అనేది ఒక చిన్న వీడియో ద్వారా మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళిపోయి చూద్దాం మనం. చక్కగా వాళ్ళ పొలంలోకి మన రైతులు కూడా వచ్చి చూపిస్తాను అంటున్నారు. చక్కగా చూద్దాము, చూసి వాళ్ళు ఏమేమి పండిస్తున్నారు ఏంటనేది కూడా చక్కగా హ్యాపీగా ఈరోజు మనం చూసేద్దాం. ఈ రోజు ఇదే అండి వీడియో. ఓకే అండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా
ఇక్కడేనండి పొలం. చక్కగా పిల్లలు చూసారా, ఈ చెట్ల కింద ఈ ట్రాక్టర్తో ప్రకృతి సిద్ధంగా నేచురల్గా సెల్లలతో కాకుండా పిల్లలతో పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. నాకు ఈ సీన్ అయితే చాలా చాలా నచ్చింది. మన ఇంట్లో పిల్లలు ఎప్పుడు సెల్లలతో ఆడుతుంటారు కదా, పైన చక్కగా మంచి పనస చెట్టు, చుట్టూ మొక్కలు, పక్కనే 10 ఎకరాల్లో కూరగాయలు పండిస్తున్న ఆర్గానిక్ వ్యవసాయం. వెళ్తున్నప్పుడు నాకు చాలా చాలా ఆనందం వేసిందండి. స్టార్టింగ్ ఇంక ఇలా పొలంలో దిగామనో లేదో ఇంకా మంచి కాకరకాయలు కనిపించాయి అనమాట. ఎంత సైజు ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి, మొక్కలే కానీ క్రాప్ కూరగాయలే కానీ ఎంత బాగున్నాయి కదండి. ఇంకా అసలు నేను స్టార్టింగ్లోనే ఉండిపోతే, మేడం మీరు స్టార్టింగ్లోనే ఉండిపోతే ఇంకా చాలా చూడాలి అనేసి చెప్తున్నారు. బీరకాయలు అంత పొడవు ఉన్నాయి కాకరకాయలు, ఉండు బాబు చూస్తుంటే చాలా ఆనందం వేసింది అన్నాం. మా కోడలు కూడా వచ్చారు చూపిస్తానని అనేసి అందరం కలిపి ఆ ఫామ్కి వెళ్ళాం చూడడానికి. అసలు ఎంత ఆనందం వేసిందంటే చూడండి బాబాయ్, ఫస్ట్ కాకరకాయల దగ్గర ఫస్ట్ టెంప్ట్ అయిపోయాము. ఇదంతా కూడా ఒక 10 ఎకరాల్లోని రైతులు చేస్తున్న వ్యవసాయం అండి. ఇది మనకి చూపించాలి. అసలు ఎప్పుడు మనం ఏంటంటే మనం మిద్దె తోటలో చూసుకుంటున్నాం, పొలాల్లో రైతులు ఏ విధంగా ఉంటుంది వ్యవసాయంలో కూడా నాకైతే పెద్దగా తెలియదండి, ఎప్పుడు వెళ్ళలేదు. కానీ ఇక్కడికి వచ్చాం కాబట్టి చింతపల్లిలోని చూడాలి. అసలు ఇక్కడ ఎక్కువ కూరగాయ సాగు చేసే రైతులు ఉన్నారు, ఎలా చేస్తారు, పొలాలు ఎక్కడున్నాయని వెతికి వెతికి మరీ వచ్చామండి. ఇదంతా కూడా అంతర పంటగా కింద పచ్చిమిర్చి, పైన స్వీట్ కార్న్, ఆ పక్కన చూడండి చిక్కుడుకాయలు ఏరుతున్నారు. ఎంత పొడవుగా ఇప్పుడు వాళ్ళు మార్కెట్కి పట్టుకెళ్తున్నారు. ఎంత పొడవుగా హెల్తీగా ఉన్నాయి, న్యాచురల్గా కూడా ఇంత చక్కగా ఎంత బాగా వచ్చాయంటే వీళ్ళు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వచ్చి కోసుకెళ్ళి మార్కెట్లో అమ్మేస్తారండి చక్కగానే. వీళ్ళు మా రెడీగా ఉంటుంది పంట ఎప్పుడు. ఇదంతా కూడా స్వీట్ కార్న్, కింద అంతా కూడా పచ్చిమిర్చి. ప్రతి పొలంలో కూడా వీళ్ళు అంతర పంటగా కింద ఒక పంట ఉంది, పైకి ఒక పంట ఉంది, అంటే డబల్ లేయర్ లాగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఒక్క మొక్కజొన్న ఇంకా తయారవ్వలేదమ్మా, తయారైతే ఇంకా పెద్దవి పండుతాయని చెప్తున్నారు. ఇలాగుంది. ఇదంతా కూడా స్వీట్ కార్న్ తోట ఇదంతాను. అలా చూసుకుంటూ గట్ల మీద వెళ్తున్నాము. మాకు రైతు దగ్గరుండి తీసుకెళ్లారండి, అది మనకు తెలియదు కదా గట్ల మీద నడవడం వెళ్ళడం ఎక్కడే ఉన్నాయి ఏంటి అని అనేసి కూడాను. నేనైతే ఇంకా ఆనందంలో మునిగిపోయానండి. మనకు ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్క అలవాటు కదా మిద్దె తోటల్లోని, అలాంటిది ఇక్కడ ఇన్ని మొక్కలు ఎంత క్రాపు ఒకసారి చూసేసరికి అయితే ఎంత ఆనందం వేసిందంటే, ఇంకా అతనైతే కోసుకోండి మీకు ఏమైనా కావాలంటే అన్నారు, కానీ తప్పు కదండి అసలు, వాళ్ళు కష్టపడి పండించుకున్నది. ఈ విధంగా చూడండి బాబాయ్, లోపలికి తోట ఈ విధంగా ఒక స్టిక్కులు నిలబెట్టి పొలంలోని వాటి మీద చక్కగా ఈ విధంగా ఎక్కించి హ్యాంగ్ చేశారు. హ్యాంగ్ చేసేసరికి కిందకి చక్కగా క్రాప్ వచ్చి ఈ విధంగా పండుతుందన్నమాట. ఇదంతా కూడా పచ్చిమిర్చి. ఇంకా ముందుకు ఇంకా మంచి మంచి పంటలు ఉన్నాయి, ఇంకా చూద్దాం పదండి. ఎక్కడ కూడా ఏ తెగుళ్ళు లేవు, ఏమీ లేవు. మధ్య మధ్యలో గుమ్మడి మాత్రం ఇది పుట్టేసినట్టుంది. అలాగే ఇది చూడండి, ఇదంతా కూడా వంగ, ఇంకా తీగ జాతులు, అదంతా కూడా కాకర కనిపిస్తున్నదంతా కూడా మీకు కాకర. ఇక్కడికి వచ్చేసరికి బీర మా వారు చూస్తున్నారు. ఇంక ఇది చిన్న పిందండి, ఇంకా పెరుగుద్ది అంటున్నారు, ఇంకా లాంగ్ పెరుగుద్ది అంటే ఇంకా లావుగా వస్తుందంట. అదంతా బీర పిందెలు పిందె దశలో ఉంది, ఇంకా పెరగాలి అని చెప్పారు. చాలా ఆశ్చర్యం వేసింది. ఇంక ఇది పింద మాకైతే అసలు చాలా ఆనందపడిపోతుంది, పెద్ద కాయలా అనుకుంటాం మేము అనుకున్నాను. ప్రతిదీ కూడా ఈ విధంగా ఆశ్చర్యంగానే ఉంది నాకైతే మాత్రం. ఎంత బాగా చేస్తున్నారంటే ఇది కింద ఇదంతా చూడండి స్వీట్, అది స్వీట్ పొటాటో, చిలకడ దుంప అంటాం కదా, స్వీట్ పొటాటో కింద పైన ఇలాగ అంతర పంట. ప్రతి పొలంలో కూడా వాళ్ళు ఒక పొలంలో 2 పంటలు పండిస్తూ ఉంటారు. పైకేమో స్వీట్ కార్న్, కింద స్వీట్ పొటాటో అలా అనమాట. ఇందాక చూస్తారు కదా పచ్చిమిర్చి స్వీట్ కార్ను, అలాగా వీళ్ళు అంతర పంటగా మళ్ళీ మామూలు పైకి ఒక లైను అలా దాన్ని ఏమంటారు డబల్ లేయర్ ఇది అంటారు, ఆ పద్ధతిలో పండిస్తున్నారు. ఇదిగోండి ఒక్కొక్క బీరకాయలు ఉంది, ఇంకా రేపట్లో కోసేస్తామండి. ఒక రోజుకి ఒక పంట అలా కోసుకెళ్తూ మార్కెట్ చేసి పట్టుకెళ్తారంట వీళ్ళు. ఇక్కడ సంతలు అవుతూ ఉంటాయి. చింతపల్లిలో ఏంటంటే సంత అవుతూ ఉంటుంది. సంత టైం అంటే వారానికి ఒక రోజు సంత ఉంటుంది, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రోజు అక్కడికి పట్టుకెళ్తారు. మిగతా రోజుల్లోనే ఇంటికి పట్టుకెళ్ళి కూడా ఆటో మీద ఇంటికి పట్టుకెళ్ళి కూడా ఇస్తూ ఉంటారు. అలా కూడా వీళ్ళు విక్రయిస్తారనమాట. ఆ విధంగా ఇదంతా కూడా చక్కగా ఇదంతా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చి ఇక్కడ కష్టపడతారటండి. అంటే పిల్లలు వాళ్ళు చేయగలిగిన పని వాళ్ళు, స్టూడెంట్స్ వాళ్ళు ఉదయాన్నే వచ్చి కొంచెం పొలం పని చేసుకొని కాలేజీలకు వెళ్ళిపోవడం, పెద్దవాళ్ళు వాళ్ళకి వాళ్ళ టైంని బట్టి వాళ్ళు వచ్చి చేసుకోవడం అలా అనమాట. అలా చేస్తారట. అందుకు ఇంటందరూ కలిపి చేయబట్టి వాళ్ళకి ఎక్కువ కూలి ఖర్చు తక్కువ, చక్కగా మంచి పంట తీసుకుంటూ మంచిగా చేస్తున్నారు. కష్టపడితే కష్టే ఫలి అన్నారు కదండి. చూసారు ఇక్కడ బెండ తోటలోకి వచ్చేసాం మనం. ఎంత బాగుందో ఈ బెండ తోట. ఇదంతా కూడా బెండ వేశారు. బెండకాయలు కూడా అలాగే ఉన్నాయండి, చాలా హైట్గాను.
పెద్ద బెండకాయలు జాన్నకు ఎక్కువగానే ఉన్నాయి. అసలు టేప్ పట్టుకొని వెళ్ళాల్సింది, అసలు వీళ్ళు ఎంత పొడవు పెద్ద కాయలు పండిస్తున్నారో చూద్దామని. కానీ మా దృష్టి అంతా కాకరకాయల మీదే ఉండిపోయింది సగం. ఇదిగోండి బెండ ఈ విధంగా ఉంది ఇక్కడ. ఇదంతా ఈ పొలం అంతా కూడా బెండ వేశారు. ఆ బెండ మధ్యలోకి వెళ్ళి చూసరికి ఇన్ని బెండ మొక్కలు, ఇన్ని బెండకాయలు ఒకసారి చూడడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా రైతులు పొగడకుండా మనం ఉండలేమండి. ఎంత కష్టపడితే ఇంత పంట పండించగలరు అనే ఆలోచన వచ్చేస్తుంది కదా మనం ఎంత కష్టపడినా కూడా ఎంత వస్తుందో మనకు తెలుసు, కష్టం ఎంతో మనకు తెలుసు, మనం మిద్దె తోటలో మనం చేస్తున్నాం. అలాంటిది ఇక్కడ ఎంత మంచి హెల్తీ క్రాప్ వస్తుంది అంటే అది ఎంత కష్టమో అక్కడికి వెళ్ళేసరికి అర్థమైంది. కానీ చాలా ఆనందం వేసింది నాకైతే మాత్రం. ఇంత ఎకరాల్లోని చూడడం ఇదే ఫస్ట్ టైం. అది కూరగాయల సాగు. ఎక్కువ ఎకరాల కొద్ది రైస్ ఎక్కువ చూస్తుంటాం మనం. ఉందంటే ఎంత ట్రైన్లో వెళ్ళేటప్పుడు అప్పుడు చూస్తూనే ఉంటే పెద్ద పెద్ద ఎకరాల కొద్ది పొలాలు ఉంటాయి. కానీ కూరగాయలు ఎంత ఎక్కువ తోట చూడడం మాత్రం నేను ఇదే ఫస్ట్ టైం అండి. చక్క చుట్టూతా కొండలు, మధ్యలోనేమో వ్యవసాయం, చక్కగా వాళ్ళకి వాటర్ కూడా అందుబాటులో ఉంది. కొండవారి నీరంతా కూడా కాలువ గట్లమ్మట వస్తుంది, ఆ నీరు పెట్టుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే వాతావరణం కొంచెం చల్లగా ఉంటుందండి. చల్లగా ఉండడం వల్ల సాయిల్ ఎండిపోదు, ఎండిపోకుండా మాయిశ్చర్ కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. కంటిన్యూ అవడం వల్ల సాయిల్ ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది. ఇక్కడ ఇదంతా కూడా బీట్రూట్ వేసారంట. ఇంకా చిన్న చిన్నదే ఉందమ్మా, ఇంకా పెరగలేదని చెప్పారు. ఈ పొలంలో బీట్రూట్ వేశారు వీళ్ళు. అదిగోండి బీట్రూట్ ఒకటి తీసి చూపించారు. ఇదిగోండి బీట్రూట్. కానీ అది చిక్కి చూస్తే చాలా రెడ్డిష్గా ఉందండి, చాలా రెడ్గా ఉంది, చాలా ఎక్కువ కలర్ఫుల్గా ఉంది. అలాగే ఇక్కడ కాకరకాయలు కొన్ని పండిపోయాయి, సీడ్కి ఉంచారట. ఈ కాకరకాయ నేను సీడ్కి పట్టుకెళ్తానమ్మా, నాకు ఇంకేం వద్దని చెప్పాను. కాకరకాయ తీసుకోండి మేడం అన్నారు. ఈ విత్తనాలు మనకి సీడ్గా వాడుకోవచ్చు కదా. అలాగే ఇక్కడ ఇదంతా ఇంకా అయిపోయింది. ఇంకా చిక్కుడు ఈ పొలంలోకి వచ్చాము. ఇక్కడ చిక్కుడు విపరీతంగా పెరిగింది. ఏంటి సమ్మర్లో చిక్కుడు పెట్టారు ఇప్పుడు వస్తుందా అంటే, అమ్మ మాకు వచ్చే నెల జూన్లో ఫుల్ క్రాప్ వచ్చేస్తుందమ్మా, మీకేమో వింటర్ వరకు రాదు మీకు కింద, మాకు మాత్రం చల్లగాలి స్టార్ట్ అవుతుంది వచ్చే నెల నుంచి, అప్పుడు మాకు జూన్లో మాకు బాగా మంచి చిక్కుడు క్రాప్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మాకు క్రాప్ స్టార్ట్ అయిపోయింది, మీకు కావాలంటే చూపిస్తానని కూడా చెప్తున్నారు. అలాగే ఇక్కడ రైతు చక్క బెండకాయలు కోస్తున్నారండి. చూసారు కదా ఎంత పొడవు ఉన్నాయి, అంత పెద్ద పెద్ద కాయలు. ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట. ఈయన చక్కగా వచ్చాడు మంచిగా. వాళ్ళు ఏ టైంలో ఖాళీ ఉంటే టైంలో వచ్చి ఆ పంట అంతా పని చేసుకోవడము, లేదా క్రాప్ ఉంటే క్రాప్ కోసుకోవడము అలా అనమాట. వాళ్ళు 24 గంటలు కూడా ఎక్కువగా చక్కగా గిరిజన ప్రాంతం ఇదంతా కూడాను మంచిగా సాగు చేస్తూ కష్టపడి పండిస్తూ కష్టపడి బతుకుతారండి వీళ్ళందరూ కూడాను. చాలా చాలా ఆనందం వేసింది. ఇది కూడా చిక్కుడు అయిపోయింది కదా. ఇంక ఇదంతా కూడా ఇంకా స్వీట్ పొటాటో ఇదంతా పెట్టారు. అది ఏ విధంగా పెట్టారు అనేది ఒకసారి మీరు గమనించండి. కింద కాలువల్లాగా ప్రతి మొక్కకి ఎత్తులో ఉంది మొక్క, చుట్టూరు అడ్డు అడ్డుగా కాలువలు. ఆ కాలువలు అప్పుడు వర్షం నీరు పడినా పోతుందనమాట. ఇక్కడ చూసారా అయితే గత్తము, వాళ్ళు పశువుల గత్తం అంతా తెచ్చి పొలంలో పడేస్తారనమాట. పడిస్తే ఇక్కడ చూస్తారు అందులో ఒక గుమ్మడికాయ మొక్క పుట్టేసి ఎంత పెద్ద కాయ వచ్చిందంటే ఫుల్ గ్రీన్గా భలే ఉంది కదా. ఇలాంటి ఈ కలర్ గుమ్మడికాయలు మనం ఎప్పుడు చూడలేదు. ఇక్కడ మాత్రమే చూశాను నేను. మన బూడిద గుమ్మడి మామూలుగా ఉంటుంది వైట్, కానీ ఇక్కడ గ్రీన్లో ఉందన్నమాట. అది ఇక్కడ స్పెషల్గా అనిపించింది నాకైతే మాత్రం, చాలా బాగుంది. దీన్ని మీ ఫ్రెండ్స్ మీరు ఏమైనా ఇలాంటి గుమ్మడికాయని చూస్తుంటే కామెంట్ చేయండి. నేనైతే ఈ కలర్లో గుమ్మడికాయ చూడలేదు. దేవుడి అంతా కూడా అరటి, అటువైపు అంతా అరటి వేసుకున్నారు. ఇదంతా కూడా ఇంక మా వారు నేను కలిపి ఇంకా గమనిస్తూ చూస్తూ నేర్చుకుంటూ అసలు ఇలా చేస్తారా నేల మీద కూరగాయల పంట, జాగ్రత్తగా మొక్కలు ఎక్కడ ఇరిగిపోతాయో అని మెల్లిమెల్లిగా నడుచుకుంటూ చూసుకుంటూ వస్తున్నాము. ఇదంతా ఇలా చూసి ఇంక పక్క మడిలోకి వస్తున్నామండి. వచ్చేసరికి ఇక్కడ విపరీతంగా ఇంకా మొత్తం తీగజాతులు ఉన్నాయన్నమాట. చిక్కుడు ఆల్రెడీ పూత వచ్చేసినవి ఉన్నాయండి అన్నాను కదా. ఇదిగోండి మా కోడలు చూపిస్తున్నారు చూడండి. అమ్మాయి ఎంత చిక్కుడేనండి. అది పర్పుల్ కలర్లో ఉన్నాయి ఫ్లవర్స్ మాత్రం, కానీ గ్రీనే వస్తుందండి. అదిగో గ్రీన్ చిక్కుడేనండి, గ్రీన్ చూపిస్తున్నారు. ఫ్లవర్స్ మాత్రం పర్పుల్ కలర్లో ఉన్నాయి. ఇది ఒక రకం. మనకు చిక్కుడు రావాలంటే వింటర్ రావాల్సిందే, నవంబర్ రావాల్సిందే. వీళ్ళకి మే నెలలో కూడా చిక్కుడు పండించేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఉన్నది ఒక ప్రకృతమ్మ ఒడిలో ఉన్నారు కదా, మంచిగా చక్కగాను ప్రకృతి ఒడిలో ఉన్నారు, చల్లని ప్రదేశంలోని ఆహ్లాదకరమైన ప్రదేశంలోని మంచి నీరు గాలి ఫ్రెష్ ఎయిర్ ఆటలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి మరి ఇంక ఎప్పుడు కూడా ఒకటే వాతావరణం. ఇదిగోండి చిక్కుడు రెడీ అయిపోయింది, మంచిగా పెరిగింది కూడాను. అమ్మకానికి కూడా వీళ్ళు సిద్ధం చేసేస్తున్నారు, అమ్ముదామని. ఇంకా అమ్మకానికి కూడా పట్టుకెళ్ళిపోతామమ్మ, పెరిగింది చాలు ఇంకా అంటున్నారు. ఈ టైంలో ఈ చిక్కుడు రావడం మాత్రం గ్రేట్ అనిపించింది నాకు. ఆయన ఇంకేం చెప్పారంటే, మీరమ్మ వింటర్లో వచ్చి ఉంటే మాత్రం మీకు బ్రోకలీ, జుకినీ ఇవన్నీ మంచి మంచి cauliflowers, red cauliflower, yellow cauliflower అన్నీ కూడా చూపిద్దాం మీకు. ఈ టైంలో సమ్మర్లో వచ్చారు మీరు, ఈసారి వింటర్లో రండి అని ఆహ్వానం చెప్పారు. వింటర్లో మంచి మంచి క్రాపులు చూపిస్తానని చెప్తున్నారనమాట వాళ్ళు. ఇప్పుడు ఇవి మాత్రమే పండుతాయి, అప్పుడు కానీ వచ్చారంటే జుకినీలో ఎల్లో జుకినీ అటండి, గ్రీన్ జుకినీ అంట, చాలా చాలా పేర్లు చెప్పారండి వాళ్ళు. అవన్నీ మీకు పండిస్తామమ్మా, అవన్నీ మేము షోరూములకి పంపిస్తాం, మేము పెద్ద పెద్ద షోరూమ్లు వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారు మాకు. ఆ టైంలో మీరు వచ్చారంటే చాలా చాలా బాగుంటుందని చెప్పారు. ఇది చూసారా, ఇదేంటనుకుంటున్నారు? ఇది పైన ఎక్కడికక్కడ పనస చెట్లు ఒకటండి, విపరీతమైన క్రాప్తో రెడీగా ఉన్నాయి పనస చెట్లు. కిందనేమో ఇది దుంపజాతి తెలుసు కదండి, కూర పెండలం అంటాం కదా అది. ఇదంతా ఇక్కడ పెరిగిపోయింది. వాటర్ చూసారు, ఇలా కాలువలు అమ్మటి ఇలా వస్తుందన్నమాట పొలంకి. ఇది వాళ్ళు వడ్డుకొని చక్కగా నా వాటర్ని పంపించుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ ఒక పనస చెట్టు. ఇంక ఎక్కడ చూసినా ఇంకా విపరీతం పనస చెట్లు, పనసకాయలు. పనసకాయలు కూడా చూసారు కదా, నిన్న మా ఇంటి దగ్గర ఎన్ని ఉన్నాయి పనసకాయలు. అలాగే చూసుకుంటూ వస్తుంటే ఇది కొత్తగా ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ మొక్కలు వేశారు. ఈవిడ చక్కగా మంచిగా గొప్పు తవ్వేస్తుంది, నన్ను గమనించలేదు. సరే ఈవిడతో మాట్లాడదాం, ఏం చేస్తున్నారో చూద్దాం, నేర్చుకుందాం అని వెళ్ళేసరికి నన్ను చూసి నవ్వుతున్నారు. ఆవిడ మాట్లాడమంటే సిగ్గుపడిపోతున్నారు, మాట్లాడలేదు. అయినా సరే మనం వదలం కదా, మాట్లాడించాలని మన భాష కూడా వాళ్ళకి అర్థం కాలేదు. ఒరియా ఎక్కువ మాట్లాడుతున్నారు అనమాట వాళ్ళు.
హాయ్ చెప్పు అంటే నవ్వుతున్నారు, అర్థం కాలేదు. అయితే వాళ్ళు ఇప్పుడు ఒక పక్క చూస్తారు కదా, ఒక పక్క క్రాపు కోసుకోవడానికి సిద్ధమవుతుంది. అది వాళ్ళకి డైలీ బిజినెస్ కింద వాళ్ళు పట్టుకెళ్ళి అమ్ముతూ వాళ్ళ జీవనం సాగించుకుంటారు. ఒక పక్కన అది కంప్లీట్ అయ్యేసరికి ఈ వ్యవసాయం రెడీ అయ్యేలాగా చక్కగాను వీళ్ళు ఇది సిద్ధం చేస్తున్నారు. అంటే ఎంత ప్లాన్గా చేస్తున్నారో చూడండి. ఆ ఒక పక్క క్రాప్ అవుతుంది, ఒక పక్క కొత్తది వస్తుంది, ఒక పక్కది సీడ్ పెడుతున్నారు. ఇలాగైతే అది కంప్లీట్ అయ్యేసరికి ఇది ఈ పంట అందుద్ది, ఇది కంప్లీట్ అయ్యేసరికి ఆ ముందు పంట అందుద్ది. వాళ్ళకి డైలీ నిత్యం ఇదే జీవనోపాధి. కాబట్టి ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే మన మిద్దె తోటల్లో కూడా ఎప్పుడు కూరగాయలు మనం బయట కొనకుండా సరిపోతుంది. కర్రపెండలు కాదు, కూర పెండల మొక్కలు అన్నాను కదా, అవండి ఇలా కర్రలు పెట్టి ఎక్కిస్తున్నారు వాటికి. ఇగోండి వాళ్ళు కర్రలు ఈ విధంగా నరికి ఇలా గుంజుకుంటారు. వీటిని అక్కడ పొలంలో దోపేస్తే వాటికి ఎక్కేస్తున్నాయి. పిల్లలు చూడ మా వెనకాతలే వస్తున్నారు. వీళ్ళు హాయ్ చెప్పమంటే సిగ్గు సిగ్గు పడిపోతున్నారు. వీళ్ళైతే మాత్రం <laughs> నవ్వేసుకుంటున్నారు. పిల్లలు ప్రకృతిలో భలే ఆడుకుంటున్నారండి. ఇదంతా కూడా చామదుంపలు పెద్ద పెద్ద ఆకులతో భలే వచ్చింది. మిగతా పొలంలోకి వెళ్తున్నాం ఇంకా. ఇదంతా కూడా మాదే మేడం చూస్తారని అడుగుతున్నారు. ఇక ఆల్రెడీ క్యాబేజీ పెట్టేశారండి వీళ్ళు. సారీ కాలీఫ్లవర్ ఆల్రెడీ పెట్టేశారు. చక్కగాను రెడీ అవుతుంది కూడాను. ఇదేమో ఇంకా మాకు నెల రోజుల్లో కోతకు వచ్చేస్తుంది, ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఈ కింద మరి చిక్కుడు పెట్టేశారండి ఆల్రెడీ. చిక్కుడు పెట్టి మిగతాదంతా కూడా తోటకూర, అంతర పంట తోటకూర. పైకి నిలువుగా పెరగడానికి చిక్కుడు. అంటే ఒకే పొలంలో రెండు రకాల పంటలు పండిస్తున్నారు. అలాగే చూసారు ఎంత ముచ్చటగా ఉందో. పైకి ఎత్తుగా మట్టిని ఆ మొక్క మొదటికి ఈ విధంగా ఎత్తుగా ఉంచి పక్కన ఇలాగా చక్క కాలువల్లా పెట్టారు. ఎందుకు గట్టిగా వర్షం పడితే ఆ నీరంతా కూడా చక్కగా కాలువల అమ్మట వెళ్ళిపోయి మొక్కకి ఎటువంటి ఇబ్బంది కానీ చెమ్మ తగలడం కానీ ఉండకుండా ఉండడానికి వాళ్ళు అలా ఏర్పాటు చేసుకుంటున్నారు. మనం కూడా మన మొక్కల మొదట మట్టి ఎక్కువ పెట్టి చుట్టూ మన బకెట్ చుట్టూరు అలా ఉంచేస్తే మనకు కూడా వాటరు కిందకి వెళ్ళిపోద్ది. ఇక్కడ ఒక ఆమె చక్కగా కూరగాయలన్నీ తెంపుకొని ఇంకా అమ్మడానికి సిద్ధంగా పట్టుకెళ్తున్నారు. చూస్తే చక్కగా కాకరకాయలు, చిక్కుడుకాయలు, బీరకాయలు ఇవన్నీ కూడా ఆ రోజుకి ఏ హార్వెస్ట్ రెడీగా ఉంటే అవి పట్టుకెళ్ళి అమ్ముతారనమాట. అడుగుతున్నాను, అమ్మ ఏం చేస్తావు, ఏంటి ఇవన్నీ ఎక్కడ కోసుకొస్తున్నావు, ఎంత కష్టపడుతున్నావు ఈ వయసులో కూడా అని అడుగుతుంటే ఆవిడకి ఏమీ అర్థం కాలేదండి. అన్నిటికీ ఒకటే నవ్వు, ఒకటే నవ్వు అనమాట. అలాగా వెళ్ళొచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు చూశారు కదా మనం మన్యం జిల్లాలోని ఏమేం పంటలు ఎలా పండిస్తున్నారు ఏంటని అంత మొత్తం సీజన్ ఏమేం పండిస్తున్నారు, ఈ సీజన్లో ఈ సమ్మర్లో ఏం పండిస్తున్నారు అనేది చూసాము. ఇక్కడ మనకు రైతు ఉన్నారు. ఇప్పుడు ఈ పంటను పండించిన రైతు ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో అసలు ఇది వ్యవసాయం ఎలాగ ఏంటి, వీళ్ళు ఏ పద్ధతిలో వీళ్ళు అనుసరిస్తున్నారు అంటే మనందరం మిద్దె తోటదారులం కదా, మిద్దె తోటలు చేస్తున్న వ్యవసాయం డైలీ మనం చెప్పుకుంటున్నాం, చూస్తున్నాం, క్రాప్ తీసుకుంటున్నాం. కానీ వీళ్ళు డిఫరెంట్ నేల మీద ఒక మంచి కూల్ వాతావరణంలోని మంచి సాయిల్ వెళ్ళి చక్కగా చేస్తున్నారు. ఒక నాలుగు మాటల్లో వారి గురించి తెలుసుకుందాం. మీ గురించి చెప్పండి, మీ పేరు?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు కిల్లు ప్రసాద్. మాది అల్లూరు డిస్టిక్, చింతపల్లి మండలం, చౌడపల్లి గ్రామం.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ వ్యవసాయము?
మా వాళ్ళు పుట్టి పూర్వం నుంచి ఇక్కడే చేస్తున్నారు.
మంచి రైతు బిడ్డలైతే మీ తాతలు తండ్రులు మీరు.
అవును. తాతలు తండ్రులు ఇక్కడే పుట్టారు మా వాళ్ళందరూ.
ఓకే ఓకే, మీరు వ్యవసాయమే చేస్తుంటారు. చిన్నప్పుడు చదువుకున్నారా?
వ్యవసాయం చదువుకున్నాం మేడం.
చదువుకున్నారు. ఎంత చదువుకున్నారు?
ఇంటర్ చేసాం.
ఇంటర్ చేశారు. ఇంటర్ చేసి మళ్ళీ నెక్స్ట్ వ్యవసాయము
అవును. నెక్స్ట్ వ్యవసాయం కూడా అటు స్టడీ కూడా అవుతుంది.
చదువుకుంటున్నారు ఇంకా. అబ్బా, అటు చదువు ఇటు వ్యవసాయాన్ని కూడా వదలకుండా, వృత్తిని కూడా వదలకుండా చేసుకుంటున్నారు.
అవును.
అసలు మీరు వీటికి ఏమేమి వాడుతుంటారు, ఎలా చేస్తారు సీజనల్, అసలు మీ వ్యవసాయం పద్ధతి ఏంటి ఒకసారి మాకు చెప్పండి.
వ్యవసాయం అంటే ఇప్పుడు సీజన్ బట్టి చేస్తాం మేడం. సీజన్లో ఏది పండుతుందో అదే చేస్తాం. ఇప్పుడు కెమికల్ ఇవన్నీ యూజ్ చేయము మేము ఎక్కువగా. గత్తం కానీ వీటిలే ఇలాగే యూజ్ చేస్తాం మేము.
అంటే దున్నప్పుడు ఫస్ట్ ఏమేసి మొక్క పెడతారా, లేదా మట్టి మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ ఎరువులు వేస్తారా?
లేదు, దున్నేసిన తర్వాత మొక్క పెడతాం. దున్నేసిన తర్వాత గత్తం ఇవన్నీ ఒక దగ్గర చేసి అప్పుడు మొక్కలు వేయడం కానీ చేయడం చేస్తుంటాం.
మరి వీటికి నీరు అదిను
నీరు ఉంది, చెరువు నుంచి పైనుంచి వస్తుంటుంది నీరు.
కాలువ పెట్టుకుంటారా?
కాలువ పెట్టుకుంటాం.
ఓకే ఓకే. మరి తెగుళ్ళు అవి వచ్చినప్పుడు ఎలా మీరు ఫేస్ చేస్తారు?
తెగుళ్ళట్టు వచ్చినప్పుడు మాకు అగ్రికల్చర్ నుంచి
డైరెక్షన్
మందులు వాళ్ళు ఏది ఏది ఉన్నా వాళ్ళు చెప్తుంటారు మనకు.
అంటే వాళ్ళు చెప్పేదంతా ఆర్గానిక్ వేలో చెప్తుంటారా లేకపోతే ఆర్గానిక్?
మొక్క ఆర్గానిక్.
ఓకే.
ఇప్పుడు ఏదైనా మొక్క పాడైపోయినట్టే దానికి ఫోటో తీసి ఇలా అవుతుందంటే వాళ్ళే ఇస్తారు మనకు మందులు.
హార్టికల్చర్ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు సూచనల ప్రకారం మీరు పనిచేస్తారు.
అవును అవును అవును.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఇదంతా కూడా ఇప్పుడు ఎన్ని ఎకరాలు మీరు చేస్తున్నారు?
మనకి ఉంది ఒక అక్కడ నుంచి ఎన్ని ఎకరాలు ఉంటుంది?
సో సుమారుగా చెప్పండి, పర్వాలేదు.
సుమారుగా 10 ఎకరాలు ఉంటుంది మేడం.
<laughs> 10 ఎకరాలు మొత్తం కూరగాయలే.
అవును, మొత్తం కూరగాయలే.
10 ఎకరాల కూరగాయలు అంటే ఇంచుమించు చింతపల్లంతా మీరే సప్లై చేయొచ్చు అయితే.
అవును
<laughs> చాలా మంచిగాను. అయితే ఇప్పుడు మేము మొక్క పెడతాము, పెట్టిన దగ్గర నుంచి అసలు ఏం చెప్తున్నారంటే రైతులు మొక్క పెట్టిన దగ్గర నుంచి భూమి శుద్ధి కానించి పెరిగిన దగ్గర నుంచి క్రాప్ రావడానికి, నిలబడడానికి, మళ్ళీ మార్కెట్కి వెళ్ళడానికి కూడా మందులు ఇవ్వకుండా అవ్వదండి అంటారు.
అవును.
అది ఇక్కడ మీరు ఎలాగ అసలు దాన్ని ఎలాగ ఫేస్ చేసి ఎలా చేయగలుగుతున్నారు? మీకు ఏది ఎంకరేజ్ చేస్తుంది? మీకు సాయిలా, క్లైమేటా, లేకపోతే మీ అనుభవమా, లేకపోతే మీ పనితనమా, ఏంటి అది అసలు?
అనుభవం తర్వాత క్లైమేట్ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తుంది.
మీకు కూలింగ్ ఉంటుంది కదా ఇక్కడ ఎక్కువగా, చక్కగా కూలింగ్ ఉంటుంది.
కూలింగ్ ఉంటుంది. అవును.
దానివల్ల అసలు మీ సాయిల్ చూస్తే చాలా ముచ్చటేస్తుంది, ఎందుకంటే ఏదో పాలిపోయినట్టుగా ఉంటుంది, అలాంటి ముద్దగా చక్కగా మాయిశ్చర్గా కంటిన్యూ చాలా చక్కగా ఉంది.
అవును అవును
ఇంకేదైనా మన వ్యూవర్స్కి వ్యవసాయం గురించి, అసలు ఈ రోజుల్లో వ్యవసాయం గురించి ఏమైనా మీరు చెప్పదలుచుకుంటే చెప్పండి. మీ యువత అసలు ఏంటంటే ఎప్పుడు సాఫ్ట్వేర్ అని అదని ఇదని వెళ్ళిపోతున్నారు.
అవును
ఈ వయసులో మీరు ఈ వ్యవసాయానికి వచ్చారు, అది చాలా హర్షించాల్సిన విషయమే. ఎందుకంటే యువత రావాలి, నెక్స్ట్ ఫ్యూచర్ ఉండదు కదా రైతు లేకపోతే, మన భోజనం ఉండదు కదా.
అవునవును అవును కరెక్టే అది.
<laughs> అది మీరు వచ్చారు కదా, మీరు చదువుని దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు చెప్పండి ఒకసారి.
అవును. చదువు చదువే, ఇది ఇది మేడం. అవును
ఏ ఏ టైంలో ఎలా చేసుకుంటున్నారు, రెండు ఎలా బ్యాలెన్స్ చేసుకున్నారు?
అవును. చదువు విషయంలో చదువుకెళ్తాం, మళ్ళీ ఖాళీగా ఉండే టైంలోనే ఇది చేసుకుంటాం. అమ్మ నాన్నకి సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది కదా.
అంటే ఉదయం లేచి మీకు 9 కానీ స్కూళ్ళు కాలేజీలు ఓపెన్ అవ్వవు కదా, ఈలోగా ఏమైనా చేస్తుంటారా?
అవును అవును మేడం. లెగ్సిన వెంటనే కోడి కూతకు వచ్చేస్తాం మేము తోటకి.
అది
కోడి కూతకు వచ్చేసి మొక్కలు అవన్నీ చూసి ఎలాగుందో ఏటో అవన్నీ చూసి అప్పుడు వేరే పనులు,
వేరే పనులు, కాలేజీకి వెళ్ళాలన్నా.
కాలేజీకి వెళ్ళాలన్నా వేరే పనులకి వెళ్ళాలన్నా ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా.
అబ్బాబ్బాబ్బా, భూమాతను చూసి నేల తల్లిని మొక్కల్ని ప్రకృతిని చూసుకొని మీ పని మీరు స్టార్ట్ చేసుకుంటారు.
అవును.
ఆర్గానిక్ ఫుడ్ <laughs> మెయిన్ ఏజెన్సీలో ఎక్కువగా నాకు నచ్చింది ఏంటంటే మీరు ఆర్గానిక్ వేలో చేస్తారు, ఎక్కువ కెమికల్స్ మీద ఆధారపడరు.
మెయిన్. అవును అవును.
ఎప్పుడో ఏదో మరీ ఇంక మీ చెయ్యి దాటిపోయిన సమస్య అంటేనే తప్ప వాడతారు అప్పుడు. అప్పుడు
అప్పుడు ఏదో అప్పుడు అది కూడా హెవీ కాదు,
తక్కువగానే.
తక్కువగానే.
Okay okay. ఇప్పుడు టౌన్లో తోటకూర తీసుకుంటాము, మార్కెట్లో రైతు బజార్లో తోటకూర తీసుకుంటే ఒక స్మెల్ లాగా అనిపిస్తుంటుంది. అది పెస్టిసైడ్స్ వాడడం వలన లేకపోతే అసలు ఏంటిది, ఎందుకు వస్తుంది ఆ స్మెల్?
ఇప్పుడు తోటకూర ప్రతి తోటకూరలో ఒక్కొక్క స్మెల్ ఉంటుంది మేడం. ఆ స్మెల్ మందు స్మెల్ ఇదే అంటారు, కాదు. మనకి చిన్న గత్తం వేస్తేనే తోటకూర గబగబలు ఎదిగిపోద్ది. మరి దానికి మందు వేయడం వేస్టే కదా మనకు, దండు కదా.
అవును,
ఇప్పుడు గతం వేస్తేనే వచ్చేస్తుంది, దానికి ఎందుకు మళ్ళీ మందు?
మందు వేయక్కర్లేదు, బాగానే చేస్తుంది.
అదే అవును.
అంటే ఒక్కొక్క సీడు ఒక్కొక్క రకం ఉంటుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటుంది.
రకం
ఆ వచ్చిన స్మెల్ ప్రతిదీ కూడా కెమికల్ కాదు అని చెప్తున్నారు అనమాట.
కెమికల్ కాదు. అవును, ఓకే.
అది
ఉండేది మేడం చలి అప్పుడు బీన్స్ గట్లా ఈ తీగ తీగ పంటలు అప్పుడు ఏది వచ్చేది కాదు చలి ఎక్కువ వల్ల.
చలి ఎక్కువ వలన.
ఇప్పుడు అంత చలి లేదు కదా, వచ్చేస్తుంది.
అంటే ఇప్పుడు అంటే ఆ ఎఫెక్ట్ మీకు కూడా తగిలింది అనమాట. సిటీలో లాగా <laughs> హీట్ మీకు కూడా కొంచెం తగిలింది అంటారు.
అవును.
కానీ ఎంత ప్రకృతిలో ఉన్నారు, ఎంత తగిలినా కూడా ప్రకృతి అమ్మ దాన్ని మీకు ఏం హాని జరగకుండా మంచిగా చూసుకుంటుంది మిమ్మల్ని. ఎంత గ్రీనరీలో ఉన్న వాళ్ళకి అసలు ఏమి కాదు, ఆక్సిజన్ జోన్లో ఉన్నారు మీరు. <laughs> ఇది ప్రసాద్ గారి తోటలో కాకరకాయలు చూస్తారు, పెద్ద పెద్ద కాకరకాయలు. అందులో ఒకటి పండు సీడిగా పట్టుకెళ్తున్నాను, ఈ సీడిగా పట్టుకెళ్తున్నాను ప్రసాద్ గారు. ఇది ఇప్పుడు చెప్పండి మీరు.
పట్టుకెళ్ళండి మేడం. ఇదిగోండి మా పిల్లలు ప్రతిదీ కొద్దిగా హెల్తీగా ఉన్నట్టు అన్నీ మా పిల్లలు తినేస్తుంటారు.
అంటే కాకరకాయ పండు తినేస్తారా?
ఇది కొద్ది బాగాలేదు, పండు తినేస్తారు మేడం, తినవచ్చు మా పిల్లలు.
తినేవచ్చా?
కానీ ఇప్పుడు చేదు ఏముండదు,
చేదనిపించదా? మీరు తిని చూపించండి, అసలు మాకు భయం వేస్తుంది చేదనేసి.
ఇది ఏం చేదు ఉండదు. చూసారు కదా జొన్నకాయలు, జొన్నకాయలు లేతాయి ఉన్నటి
అమ్మాదా పర్లేదురా, ఏం తెస్తున్నావు?
జొన్నకాయలు.
జొన్న చేలు, జొన్నలు కోసావా? Okay okay okay. మా చూడు ఇక్కడ నీకు ఫోటో తీస్తున్నారు, నువ్వు బాగా పండిస్తున్నావు, వ్యవసాయం చేస్తున్నావు ఇవన్నీ అని అనేసి. రోజు ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వస్తావా? ఇప్పుడు వెళ్ళావా?
అవును. ఎక్కడ వెళ్తారు?
সকালে খালে
ఉదయం వెళ్ళారట, భోజనం చేసి వెళ్ళారు.
ఉదయం తినేసి వెళ్ళావు, ఇదంతా పని చేసుకొని మీ పొలంలో ఎన్ని మోసుకొని వస్తున్నావు. ఎక్కడ అమ్ముతావు ఇప్పుడు ఇవి?
చింతపిల్లి.
చింతపల్లి వెళ్ళి అమ్ముతావు. ఓకే, ఇలా కష్టపడుతున్నారు, మీకు ఇంకా అసలు హెల్త్ చాలా బాగుంటుంది. ఇదిగో ఆవిడతో పండిస్తున్న స్వీట్ కార్న్, స్వీట్ కార్నే కదా.
ముందుట
ఎతో పరాట.
<laughs> ఓకే, పట్టుకోండి.
మామూలుగా.
పర్లేదు పర్లేదు, పట్టుకెళ్ళండి. ఫ్రెండ్స్ ఇదిగోండి మనతో పాటు ఇంకొక రైతు కూడా వచ్చారు. చాలా సంతోషం. రైతన్నలు అంటే మనకు చాలా చాలా ఇష్టం కదా. ఎందుకు అంటే మనకు అన్నం పెట్టేది రైతన్నలే కాబట్టి మనం ఈరోజు ఎంత సంపాదించినా లాస్ట్కి మళ్ళీ అంత డబ్బు సంపాదించి మన డబ్బులతో కొనుక్కున్న అన్నము కూర తినాలి కదా. అందుకు మాకు రైతన్నలు అంటే చాలా గౌరవం. ఇదిగోండి మనతో పాటు ఉన్నారు ఇంకో రైతు. ఈయన కొన్ని విషయాలు తన విషయాలు మనకి ఆయన షేర్ చేస్తారు. మీ పేరు?
నా పేరు వంతల శ్రీను అండి. మాది చౌడుపల్లి పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామ జిల్లా. నేను కాలేజ్ దాకా చదువుకున్నాను, రైతుగా పనిచేస్తున్నాను. అమ్మ నాన్న తోటి వేరేగా అయ్యి మరి వేరేగా బతికి కూరగాయలు పండించేసుకుని అలా బతుకుతున్నాను.
దీనివల్ల మీ కుటుంబానికి ఆదాయం అదంతా సరిపోతుందా? మీరు చేస్తున్న పనికి, మీకు వచ్చిన కూలికి, మీ కుటుంబ పోషణకి ఈ కూరగాయలు అమ్మిన డబ్బులు సరిపోతున్నాయా?
సరిపోతుందండి. అప్పుడు సరిపోతున్నాయండి. అలాగా అంటే సొంతది కాబట్టి అప్పుడు తాతల కాలం నుంచి భూమి ఉంది, మా సొంత పంట కాబట్టి మాకు మోటారు ఏం లేదు, నీళ్ళు ఉంది మనకు చెరువులోని.
సరిపెట్టుకోవాలి. అది
దానివలన మన సొంతది కాబట్టి ఒక పంట అయిపోయిన తర్వాత ఇంకో పంట వేసుకుంటున్నాం.
అది. కానీ టౌన్లో ఏం చేస్తున్నారు తెలుసా? తల్లి తండ్రి ఏదైనా భూమి ఇస్తారు, దాన్ని అమ్మేసి ఓ సెల్లు, ఓ బైకు, ఓ చైను, ఓ షో ఇల్లు, ఒక ఫ్యాషన్గా ఉండే ఇల్లు అయిపోయింది.
అవును
ఇంకా భూమి అలా పోయింది, మనం ఇలా ఇంకా అంతే, ఇంకా అయిపోయింది.
అవును.
ఇక్కడ ఆస్తులు లేవు, ఏముండవు.
నేనైతే చిన్న కిరాణా షాప్ పెట్టుకున్నా రోడ్డు పక్కన, నాదే షాపు. మీరు వచ్చారు కదా ఇప్పుడు ఎదురుగా, ఆ ఆటో కూడా నాదే.
అవును అవును. ఆహా.
దాంతోపాటు వ్యవసాయం చేసుకుంటున్నాను. ఈ రెండు ముక్కలు నాకు మా నాన్న వాళ్ళు ఇచ్చారు, మా తాతది, ఇది తమ్ముడిది. ఇలాగా
ఇప్పుడు తెల్లవారులేసి ఎంత కష్టపడుతున్నారు కదా, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
లేదండి, మాకు ఏపీగా ఉన్నాం మేము.
అది ఎంత కష్టం.
మేము జాగింగ్ అంటే ఏం చెయ్యము. ఉదయము 6 గంటలకు వచ్చి మరి 10 గంటల దాకా చేస్తాము. 10 గంటల నుంచి ఎండ కాబట్టి సాయంత్రం మళ్ళీ 3 గంటలకు వస్తాం.
ఓకే, మంచి ఎక్సర్సైజ్, ఆహారము, ఆరోగ్యం, ఆనందం.
అయితే ఎక్సర్సైజ్. మళ్ళీ ఉపాధి పని కూడా వెళ్తున్నాం ఉదయం తెల్లవారుజాము.
అది ఏ జిమ్లకి వెళ్తే ఈ 6 ప్యాక్ బాడీ లాగా వస్తుంది చెప్పండి?
100 రోజు పని ఉంది కదా మేడం గారు, దాన్ని కూడా వెళ్తున్నాం.
వాళ్ళు చేస్తుంది. ఇప్పుడు మనకి టౌన్లో ఏం చేస్తారంటే ఏ పని పాట లేక చక్కగా జిమ్ములకి ఫీజులు ఇచ్చి ఆ ఎలక్ట్రానిక్స్లోని ఈ కండలు కరిగించుకోవడానికి వెళ్తుంటారు. మన రైతన్నలు మాత్రం అలా కాదు, వాళ్ళు వ్యవసాయం చేసి వాళ్ళు తింటూ మనకు ఆహారం పెడుతూ వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఒక గంట వచ్చి పని చేస్తే మాకు అలాగా
ఇప్పుడు ప్రసాద్ గారు, ఇప్పుడు మార్కెట్లో మేము సిటీల్లో చూస్తే పెద్ద పెద్ద బీరకాయలు మంచి షైనీగా బాగా ఉంటాయి.
అవును
అది ఇప్పుడు మీరు చూస్తుందంటే కొంచెం మామూలు నార్మల్గా ఉంటుంది. ఏంటి అది అసలు?
మేడం గారు, మాదంతా న్యాచురల్ మేడం, మాదంతా ఆర్గానిక్. ఏంటి ప్రకృతి వ్యవసాయం అని, శనగపిండి, పుట్టమట్టి, సేంద్రియ వ్యవసాయం అని పుట్టమట్టి, తర్వాత బెల్లం ఇవన్నీ కలిపేసి, ఆవు పేడ, బెల్లం, గోమూత్రం, జీవామృతం అలా కలిపేసి మేము కొడతాం.
ఆవు పేడ, గోమూత్రము కలిపి జీవామృతం తయారు చేస్తుంటారు.
అప్పుడు వాళ్ళు ఓన్లీ అవును యూరియా, డిఏపి వాళ్ళ మందులు ఆయిరి, మంది అలా కాదు, మాది ఫైన్గా కనిపించదు మాది, కానీ టేస్ట్ అట్లా అన్నీ బాగానే ఉంటుంది.
పెస్టిసైడ్స్. చూడ్డానికి పాది ఇలా ఉంది,
చూడ్డానికి పాదులు ఇలా ఉంది మాది
ఏదో పాడైపోయిందా అనుకుంటాం, కానీ కాదు ఇది.
కాదు.
<laughs> అంటే నైట్ పురుగు వచ్చి ఈ విధంగా కొంచెం ఇదవుతూ ఉంటుంది.
అవును
ఇలా ఉంది అంటే నేను ఒక విషయం చెప్తానండి, ఇది నైటు పురుగులు తిరుగుతాయి, గ్రీనరీ ఎక్కడుంది అంటే అక్కడ పురుగులు తిరుగుతాయి కంపల్సరీగా. ప్రకృతికి అట్రాక్షన్ అవన్నీ కూడా రకరకాల లక్షల వేల కోట్ల సంఖ్యలో కూడా ఉన్నాయి. అనేక రకాల సూక్ష్మజీవులు అవన్నీ కూడా నైట్ వాటిపైన చేసుకుంటే వెళ్ళిపోతాయి. ఆకుల్ని తప్ప క్రాప్ నేను చేయవండి. చూడండి చెట్టు పాడైపోయింది అనుకుంటాం, కానీ ఇదే పురుగులు కెమికల్ వ్యవసాయం చేసిన వాళ్ళకి అస్సలు వెళ్ళదు.
అవును
ఒక్క పురుగు కాదు కదా, సీతాకు ఒక చిలుక కాదు కదా, ఒక మిత్ర పురుగులు కాదు కదా, ఏవి కూడా వాటి దగ్గరికి వెళ్ళవు. ఎందుకనేసి అంటే కెమికల్స్ వాటికి నచ్చదు, వాటికంతా నేచురల్ కావాలి, వాళ్ళకంతా ఇది కావాలి, ఏంటంటే జీవామృతం ఇవన్నీ ఏంటంటే నేచురల్ ఇవన్నీ కావాలి అనమాట.
అవును
అందుకు అక్కడికి వెళ్ళవండి అసలు బీసాల్లో చెట్టు అందుకే మొత్తం నిగనిగనిగలాడుతూ ఉంటుంది. ఇవి చక్కగా ఎన్ని రకాల సూక్ష్మజీవులు నైట్ వచ్చి ఇవి తిని చక్కగా అటు ఆహారంగా చేసుకుని అవి జీవనం వాటికి అలా అవుతూ ఉంటుంది అనమాట. ఇది తేడా అనేసి నేనైతే మాత్రం చాలా నేను ఏరియాస్కి వెళ్ళినప్పుడు నేను గమనించింది ఏంటంటే ఫార్మింగ్లో ఇది చూడగానే తెలిసిపోతుంది మీరు ఆర్గానిక్ చేస్తున్నారా ఏం చేస్తున్నారా అని ఆడుతూ ఉంటాయి.
అవును
ఎందుకంటే ఎప్పుడు 15 రోజులకు ఒకసారి పెస్టిసైడ్స్ వాడుతూ ఉంటాడు, అందుకు వాడిది అలాగే ఉంటుంది.
అవునవును
కానీ మీది ఇలాగ వచ్చిందంటే నైట్ టైం మనకు పురుగులు వస్తున్నాయి, ఇవి వస్తాయి అనమాట. ఇవి వచ్చి తిని వెళ్తాయి.
అవును తిని వెళ్తా.
ఇది తిని వెళ్ళినప్పుడు ఇలాగ అవుతుంది. దీనివల్ల పంటకైతే నష్టం లేదు, ఆకులు మాత్రమే తింటాయి అనమాట ఇవి. అది నేను గమనించాను నేను. అది మీ అనుభవంలో ఇంకా ఏమైనా ఉందా?
తెలుసు కదా మేడం వాళ్ళది ఎలా ఉంటుందో. వాళ్ళది 3, 4 కాయలు తిన్నా టేస్ట్ గట్రా ఏమి ఉండదు. మంది ఒకటి తిన్నా పర్లేదు, బాగానే ఉంటుంది మంది.
కమ్మగా నేచురల్ టేస్ట్.
అవును, Natural taste. ఇప్పుడు టమాటాలు కానీ ఏదైనా ఫ్రూట్స్ కానీ వాళ్ళంతా స్ప్రేలు, బనానాస్ కానీ ఇవన్నీ స్ప్రేలు మేడం వాళ్ళు ఇవన్నీ.
మన టమాటాలు వేసుకుని వాళ్ళ టమాటాలు సరే
మాది ఎలా కాదు, చెట్టులోనే పండుతుంది అవన్నీ బనానాస్ కానీ. మేము స్ప్రేలు గట్ల వాడం, ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు.
మాకు తెలియదు అది ఎలా వాడతారు అనేది.
అదే
ఆ స్ప్రేలు కూడా ఎలా వాడతారో కూడా తెలియదు మాకైతే.
టమాటాకి బనానాకి అది ఎలా వాడతారని తెలియదండి. మాకు చెట్టు కూడా పండితే పట్టుకెళ్ళి మరి కోసుకొని తింటాం.
అంతే, ప్రకృతి అనుసంధానం
కోసుకొని తినడం అంతే మనకి.
దాంట్లోనే ఇంకోటి మేడం గారు, ఎంబీబీలోని వైజాగ్లోని ఎంబీబీలోని 13 స్టాల్ మాకు ఇచ్చారు లీప్ తరఫున.
అయిపోయారు మీరు. అవునా?
అవును,
నేను అమ్మాను అక్కడ ఒక సంవత్సరం. మన కూరగాయలు టెస్ట్ చేశారు అక్కడ. అక్కడ కూరగాయలకి మనకి 3 రూపాయలు తేడా ఎక్కువ, మనది రేట్ ఎక్కువ.
మంది ఎక్కువ.
లీప్ తరఫున మనకి ఇచ్చారు. అక్కాయపాలెం ఒకటి, ఎంబీబీ ఒకటి. ఫస్ట్ ఎంబీబీ మార్కెట్ 13 స్టాల్ మనదే ఫస్ట్ ఎంట్రింగ్లోని లీప్ తరఫున మనకి ఇచ్చారు.
ఓకే ఓకే. మీరు ఇవన్నీ పట్టుకుని అక్కడికి వస్తుంటారా?
మాకు బస్సు కూడా పెట్టారండి సాయంత్రం పూట ఈ టైంలోని.
ఓహో, అంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి గవర్నమెంట్
అవును
ఈరోజు కూడా మనకి లీప్ తరపు నుంచి మీటింగ్ అయింది.
చేస్తున్న సదుపాయం ఇదంతా కూడా. ఓకే ఓకే.
మనకి లోన్ గట్రా ఇస్తామని వైజాగ్ నుంచి నర్సపూర్ నుంచి వచ్చారు బ్యాంక్ తరఫున. అంటే మీ పంటలు వరి పండిస్తున్నారు కదా, కూరగాయలు పండిస్తున్నారు కదా, మీకు ఎంత కావాలో లోన్ ఇస్తాం, మీరు కొద్ది కొద్ది అమ్మి మరి 3 నెలలకి 4 నెలలకు 6 నెలలకి కొద్ది కొద్ది కట్టండి, మీకు మేము సపోర్ట్గా ఉంటామని మరి ఈరోజు మీటింగ్ అయింది.
అదే. ఓకే, మంచిది.
మార్కెట్ రేట్ ఇక్కడే పెట్టుబడి ఇస్తాం.
చాలా మంచి విషయం తెలియచేశారు. చాలా సంతోషంగా ఉంది ఇవన్నీ చూస్తుంటే మాత్రం.
ఎక్కడి నుంచి వచ్చి మరి పని చేసుకున్నారు.
మళ్ళీ మంచి రోజులు ఇప్పుడు ఇలా మీటింగ్స్ ద్వారా మీరు కూడా ఇవన్నీ సేంద్రియ పద్ధతిలో నేర్చుకుంటూ అవి తీసుకొచ్చి చేస్తూ మిమ్మల్ని చూసి మరో కొంతమంది రైతులు ఇన్స్పైర్ అవుతూ మన భూమాతను కాపాడుకుంటూ ఇలాగ సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల భూమి ఎప్పుడూ కూడా మంచి ఆర్గానిక్గానే ఉంటుంది.
అవును
కెమికల్స్ చేయడం వల్ల కొన్నాళ్ళకి అది గడ్డి కూడా మన పరిస్థితికి వచ్చేస్తుంది అని కూడా సైంటిస్టులు చెప్తున్నారు.
అవును కరెక్టే.
అంటే అప్పుడు మనకు ఆహారం ఉండదు కదా అది. కానీ చాలా మంచి విషయాలు.
ఈరోజు ఊటీ నుంచి కూడా ఒక అతను వచ్చారు మనకి ఏడి గారని.
అవును.
అతను మన కొత్త విత్తనం ఇస్తాను, బ్రోకోలీ, జుగుని కొన్ని ఉన్నాయి కదా, చైనీస్ క్యాబేజ్.
ఎవరు ఏడీ గారి పేరు? జయజేశ్వరరావు గారా? ఎవరు?
నువ్వు రాలేదా?
వాళ్ళే నాన్నగారు వచ్చారు.
నేమ్ తెలుసా?
చాలా పెద్ద అయినా అతనికి తెలుగు రాదు, ఇంగ్లీషే, హిందీ.
ఆహా, అయితే ఓకే ఓకే.
నాకు కొద్దిగా ఏదో పేరు గుర్తులేదు. వచ్చి మరి మేము అన్ని సప్లై చేస్తామని బ్యాంకు వాళ్ళు కూడా వచ్చారు వైజాగ్ నుంచి, నర్సపల్లి నుంచి. కొత్తగా బ్రాంచ్ కూడా
మాకు దుక్కి బండ్లు ఇవన్నీ ఇచ్చారు వాళ్ళే, పవర్ టిల్లర్లు.
పోన్లేండి, ఇప్పుడు ప్రభుత్వం మీకు ఏమేమి సదుపాయాలు కనిపిస్తుందో అవన్నీ వినియోగించుకుంటూ మీరు భూమిని నమ్ముకుంటూ మీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని మీరు పాడు చేయకుండా
పాడు చేయకుండా కాపాడుకున్నాం.
ఇంకా మీరు పెంచకపోయినా పర్లేదు, ఆయన 4 ఎకరాలు ఇస్తే మీరు 8 ఎకరాలు చేయక్కర్లేదు. ఉన్న 4 ఎకరాలు మాత్రం భద్రంగా దాచుకోండి. దీన్ని మీ పిల్లలకి, రాబోయే తరానికి కూడా దీన్ని, ఈ వ్యవసాయాన్ని మీరు వారసత్వంగా ఇస్తూ భూమిని కాపాడుతూ ఇంత మంచిని క్రాపిస్తున్న మీ రైతన్నలందరికీ నమస్కారం. చాలా చక్కగా అన్ని విషయాలు చెప్పారు కదా ప్రసాద్ గారు. ప్రసాద్ గారు చెప్పడమే కాదు, ఇప్పుడు వాళ్ళ తోట అంతా కూడా చూపించారు మనకి చక్కగా, వెనకాతలే ఉండి మంచి విషయాలు కూడా తెలియచేశారు. ధన్యవాదాలండి. మీరంతా ఇలాగ మీ యువత అంతా ఇలాగా వ్యవసాయం చెయ్యాలమ్మా, చేస్తే కొంచెం నెక్స్ట్ భావితరాలకి ఫుడ్ ఉంటుంది అనమాట అది.
అవును మేడం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీడియోని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.